నమస్తే, news 24 తెలుగుకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
4 లేబర్ కోడ్ల బిల్లు రద్దవకముందే స్టార్టప్ పెద్ద మాల్స్కి కార్మిక చట్టాల నుండి మినహాయింపు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందని, ఈ 4 లేబర్ కోడ్లు అమల్లోకి వస్తే 8 గంటల పని భారాన్ని పక్కకు పెట్టి రోజుకి 13 గంటల పని భారాన్ని ప్రజలపై పడుతుందని, కార్మిక వర్గాన్ని నడ్డి విరుస్తున్న కేంద్ర ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని తూర్పుగోదావరి జిల్లా పంచాయతీ వర్కర్స్ యూనియన్ ఐఎఫ్టియు నాయకులు అధ్యక్షులు రాగుల రాఘవులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా మేడే ఎర్రజెండాను సీనియర్ కార్మిక నాయకుడు కిలాడి తాతారావు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నాయకులు గుబ్బుల ఆదినారాయణ మూర్తి, మేడపాటి గోపాలకృష్ణ, ఎర్రశెట్టి రావులమ్మ, గుబ్బుల సాంబమూర్తి, రాగుల మినిషిలి, తుమ్మల ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
కార్మిక వర్గాన్ని నిలువునా ముంచుతున్నటువంటి మోడీ ప్రభుత్వం కార్మిక వర్గం జీవన మరణ సమస్యగా లేబర్ కోడ్లను తీసుకొచ్చింది. 8 గంటలు పని విధానాన్ని పోరాడి సాధించుకున్నటువంటి ఆ రోజు మేడే అమరవీరుల పోరాటం ఫలితంగా వచ్చినటువంటి 8 గంటల పని దినం ఈరోజు 13 గంటలకి వెళ్తా ఉంది. వచ్చే నెల నుంచే ఈ చట్టాలని అమలులోకి తీసుకొస్తూ ఉన్నారు. చాలామంది కార్మిక వర్గానికి ఈ విషయాన్ని తెలదు. ఈ కార్మిక చట్టాలను రద్దు చేసి లేబర్ కోడ్లుగా తీసుకొచ్చి పని భారాన్ని మోపుతూ ఉంది కేంద్ర ప్రభుత్వం. ఆ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ చట్టాల్ని, ఈ దుర్మార్గమైన చట్టాల్ని కూటమి ప్రభుత్వం నాయకులు కూడా అమలు చేస్తామని మాట్లాడుతున్నారు. ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఏ అయితే లేబర్ కోడ్లు ఉన్నాయో ఆ లేబర్ కోడ్లు రద్దు వరకు కూడా ఈ కార్మిక వర్గం దేశవ్యాప్తంగా పోరాటాలు చేస్తూ ఉన్నది. మేడే అమరవీరుల పోరాట స్ఫూర్తిగా కార్మికులు పెద్ద ఎత్తున పోరాడి ఆ కార్మికుల యొక్క పోరాడి సాధించుకున్నటువంటి గత హక్కుల్ని పోరాటం ద్వారా సాధించుకునే విధంగా పోరాటాలు ఉధృతం చేస్తామని భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐఎఫ్టి తరఫున విజ్ఞప్తి చేస్తున్న. నా పేరు గుబ్బల ఆదినారాయణమూర్తి, భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐఎఫ్టియు రాష్ట్ర కోశాధికారి.
నా పేరు కె సత్యరాజు, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షుడిని. ఈరోజు మేడే దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఐఎఫ్టియు ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ వర్కర్ల అసోసియేషన్ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా కార్మికుల ఆత్మార్పణకి గుర్తుగా మేడే కార్యక్రమం జరుగుతుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి సామ్రాజ్యవాదం పెద్ద ఎత్తున జడలు విప్పుకొని సాధారణ ప్రజానీకం మీద, ఇటు కార్మిక వర్గం మీద దాడి చేసి పెట్టుబడిదారులకు అండగా నిలబడి తన సామ్రాజ్యవాద విధానాలను కొనసాగిస్తుంది.
భారతదేశంలో ఉన్నటువంటి మోడీ నాయకత్వంలో బీజేపీ ప్రభుత్వం కూడా భారతదేశంలో కార్మిక హక్కుల్ని కాలరాసే 4 లేబర్ కోడ్లు ముందుకు తీసుకురావడానికి ఉగ్గులు. ఇటీవలే రైతు చట్టాలు 4 రద్దు చేశానని చెప్పినప్పటికీ కూడా దొడ్డిదారిని ముందుకు తీసుకొస్తున్నారు. ఇవాళ 4 లేబర్ కోడ్లు అమలు జరిపితే కార్మికులు సాధించుకున్నటువంటి సంఘం పెట్టుకునే హక్కు కానీ, లేదా జీతాల కోసం బేరాలు చేసే హక్కు కానీ, కనీస వేతనాలు కానీ అమలు జరగవు. అలాగే యాజమాన్యాలు ఫ్యాక్టరీలో ప్రమాదాలు జరిగినా కార్మికుల మానాన కార్మికులే పోవాలి తప్ప యాజమాన్యాలకు బాధ్యత లేకుండా యాజమాన్యాల మీద ఉన్న పెనాల్టీలను కూడా ఈ 4 లేబర్ కోడ్లతో పక్కకు తీశారు. మొత్తం అధికారాలన్నీ వాళ్ళకి అప్పచెప్పారు. అట్లాగే న్యాయ చట్టాల మూడింటిని కూడా మార్పు చేసి ఇవాళ న్యాయాధికారుల చేతుల్లో ఉన్న అధికారాలను కూడా పోలీస్ అధికారులకు కట్టబెట్టారు. రేపొద్దున కార్మికుల సమ్మెల్లోకి దిగినా, పోరాటాలు చేసినా, నోటీసులు ఇచ్చినా దాని ఆధారంగా చేసుకుని చట్టాల ద్వారా కార్మికుల్ని అణచాలనే ప్రయత్నంలో ఈరోజు దేశంలో జరుగుతుంది. ఈ పరిస్థితుల్లో కార్మికులు ఐక్యంగా ఉండి లేబర్ కోడ్లన్నింటినీ తిరిగి కొట్టడానికి మే 20వ తేదీన సార్వత్రిక సమ్మెకి 22 సంఘాలు పిలిపించాయి. కాబట్టి ఈ దేశంలో ఉండే కార్మికులు, మన మండలంలో కార్మికులు, రైతులు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు అందరూ కూడా సమైక్యంగా పాల్గొని మే 20వ తేదీ జయప్రదం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.
అమర వీరులకు జోహార్ జోహార్.
చెప్తాను.
మేడే అమర వీరులకు మేడే అమర వీరులకు పని భారాన్ని పెంచే కేంద్ర ప్రభుత్వ విధానాలు రద్దు చేయాలి.
జోహార్ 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 జోహార్. నశించాలి,
పని భారాన్ని పెంచే లేబర్ కోడ్లను పని భారాన్ని పెంచే లేబర్ కోడ్లను
నశించాలి, రద్దు చేయాలి. తూర్పుగోదావరి జిల్లా పంచాయతీ వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షుడిని రాగులు రఘువులు. ఈ రోజున 39వ మేడే ఈ పెదపూడి మండలం 139వ మేడేని కార్మికుల తరపున ఇవాళ పెదపూడి మండలంలో ఎండిఓ కార్యాలయం దగ్గర మేము చేసుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా మేడేని ఎంతో శ్రమపడి, కష్టాలు పడి, ప్రాణాలు అర్పించి సాధించుకున్న హక్కుల్ని ఇప్పుడు ఈ రోజున రంగురంగు పార్టీల వారు వచ్చి దాన్ని మాఫీ చేయాలని, రద్దు చేయాలని ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ రంగురంగు పార్టీలకు అందరికీ ఈ మేడే సందర్భంగా ఇదే మా హెచ్చరిక. కార్మికుల జోలికి వస్తే మాత్రం ఏ పార్టీలైనా సరే నీళ్ళకి నిలబడి నీళ్ళు తాగనివ్వకుండా చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. అలాగే కార్మిక చట్టాలను తొంగలో దొక్కుతున్నారు. ప్రభుత్వం, ఏ ప్రభుత్వం వచ్చినా అనేక రకాల జీవోల్ని మాయమాటలతో చెప్పి రకరకాల జీవోలు విడుదల చేస్తున్నారు. ఈ రోజుకి కూడా ఈ ఉమ్మడి జిల్లా తూర్పుగోదావరి జిల్లాలో ఒక కార్మికుడు కూడా న్యాయం జరగని పరిస్థితి ఉంది. ఈ జిల్లా యంత్రాంగం రాజకీయ నాయకులకి ఒత్తాసు పలుకుతూ తిరగడమే తప్ప కార్మికులకు న్యాయం చేసే రీతిలో లేదు. ప్రభుత్వం ఇచ్చే జీవోలు కూడా ఏ గ్రామ పంచాయతీలో అమలు చేయట్లేదు.
మున్సిపాలిటీలో 21,000 ఇస్తున్నారు పారిశుద్ధ్య కార్మికులకి. గ్రామ పంచాయతీలు అరాకొరా జీతాలు ఇస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న 6,000 రూపాయలు కూడా తడిపొడి చెత్త సంపాదించలో కేంద్ర ప్రభుత్వం 15 ఫైనాన్స్ లోన్ తీసుకొని కార్మికులకు రక్షణ కోసం, సేల్స్ కోసం ఖర్చు పెట్టండి అని చెప్పేసి ప్రభుత్వం ఇస్తుంటే అది పంచాయతీ సెక్రటరీలు, పంచాయతీ పాలక వర్గం వారు ఆ డబ్బులు వాళ్ళే సొంతాలకు ఉపయోగించుకుంటూ కార్మికులకు అన్యాయం చేస్తున్నారు. ఇది ఉన్నతాధికారులు అందరికీ తెలిసిన విషయమే. కలెక్టర్ గారు ఈ సమస్యల పట్ల స్పందించి మేడే సందర్భంగా కార్మికుల పట్ల దృష్టి సారించి, ముఖ్యంగా గ్రామ పంచాయతీ కార్మికుల పట్ల దృష్టి సారించి కనీస వేతనాలు అమలు చేసేలాగా, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యాలు కల్పించేటట్టుగా చర్యలు తీసుకొని వచ్చే మేడేకైనా కార్మికులకు న్యాయం చేసే చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. ఒక్కో పంచాయతీలో ఒక్కో రకంగా వేతనం లేకుండా సమాన పనికి సమాన వేతనం సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చినా కూడా ఈ రోజు కూడా అమలు కాని పరిస్థితి. ఈ అధికార యంత్రాంగం కోర్టు ఇచ్చిన తీర్పులు కూడా తుంగలో తొక్కుతుంటే ఇది ఎంతకన్నా దుర్మార్గమైన విషయం ఏమి ఉండదు. ఇప్పటికైనా కలెక్టర్ గారు చర్యలు తీసుకొని గ్రామ పంచాయతీ కార్మికులకి న్యాయం చేయాలని చెప్పి కోరుతున్నాం. మేడే అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికులు కూడా రెగ్యులరీ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. నా పేరు తూర్పుగోదావరి జిల్లా పంచాయతీ వర్కర్స్ యూనియన్. నా పేరు రాగులు రఘులు, జిల్లా అధ్యక్షులు.